మాచర్ల పట్టణానికి అమృత్ స్కీమ్ ద్వారా కూడా ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు అందిస్తాం. అతి త్వరలోనే రెంటచింతల మెయిన్ రోడ్డుని వేయడం చేయబోతున్నాం. ఎన్నో రోజులు లేదు, అతి త్వరలోనే చేయబోతా ఉన్నాం. రేపు ఇరవై ఏడవ తారీఖు దానికి సంబంధించి ఎంపీ గారు, సంబంధిత కాంట్రాక్టరు అందరూ కూడా వస్తున్నారు. అక్కడ పరిశీలన జరిపి అక్కడ శిలాఫలకాన్ని చేసి ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. అలాగే నియోజకవర్గంలో రెంటచింతల, కారంపూడి, దుర్గి ఈ మూడు అతి పెద్ద గ్రామాలు మనకి మేజర్ పంచాయతీలు. ఇక్కడ కూడా భవిష్యత్తులో ఎక్కువ నిధులు కేటాయించి రోడ్ల నిర్మాణం చేపడతాం. ఈ మూడు చోట చాలా ఎక్కువగా సమస్యలు ఉన్నాయి కాబట్టి పెరిగిన జనాభా, మరి గత పదిహేను ఇరవై సంవత్సరాల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ వేసిన రోడ్లు తప్పితే మళ్ళీ కొత్తగా రోడ్లు వేసిన పరిస్థితి లేదు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
అంతకు ముందు వైసీపీ కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ వైసీపీ గవర్నమెంట్లో కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశారు. అవే కనిపిస్తున్నాయి తప్పితే కొత్త రోడ్లు కనిపించని దుస్థితి. ఇవన్నిటినీ అధిగమిస్తూ మరి రోడ్లు వేస్తాం. పరిస్థితులు అనుకూలిస్తే ఎండాకాలంలో మరి పొలం డొంకలను కూడా బాగు చేసుకునే ఒక కార్యక్రమాన్ని ఏ విధంగా చేయాలని కూడా ఆలోచిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా రైతాంగానికి తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వ నిధులు లేక ఏదో విధంగా వాటిని పూర్తి చేయాలని చెప్పేసి దృఢ సంకల్పంతో ఉన్నాము. రైతాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి గత ఇరవై సంవత్సరాలుగా అన్ని పెండింగ్లో ఉన్నాయి అన్నీ కూడా ఈరోజు నా పరిస్థితి అనేక సందర్భాల్లో చెప్పాను, తిన్న కుక్క తినిపోయింది, ఉన్న కుక్క మీద పడ్డట్టుంది నా పరిస్థితి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో అభిమానించే వ్యక్తి, స్నేహశీలి, మంచి మనసున్న వ్యక్తి, మాచర్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు కొమర లాల్ కృష్ణ గౌడ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్ సర్కిల్.
మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా, నేల మీద జారిపడ్డ.
చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఇప్పటికే మొదలైనవి ఓహెచ్ఆర్స్ అంటే వాటర్ ట్యాంకులు పెద్దవి కట్టడం అనేది ప్రతి గ్రామంలో మొదలు పెడతా ఉన్నారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మంచినీటి సదుపాయాన్ని అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమం ఫస్ట్ ఫేజ్ లో పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మరి అతి త్వరలోనే పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో శంకుస్థాపన జరపబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సామాజిక న్యాయం అంటే ఇది. సమాజంలో ఉన్న ఏం వైసీపీ వాళ్ళు రేపు నీళ్లు తాగరా? ఏ కులం వాళ్ళు అన్న నీళ్లు తాగడానికి అభ్యంతరం ఉంటుందా? కాబట్టి అతి త్వరలో జేజేఎం జలజీవన్ మిషన్ ద్వారా, అంటే అది పూర్తయ్యేటప్పటికి సంవత్సరంన్నర పట్టొచ్చు, కానీ ప్రతి ఇంటికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో వారి కింద పనిచేస్తున్న ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి హయాంలో, వారికన్నా కింద ఉన్న నేను బ్రహ్మారెడ్డి హయాంలో ఈ జలజీవన్ మిషన్ ని పూర్తి చేసి ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందిస్తామని చెప్పేసి, కృష్ణా జలాలను అందిస్తామని చెప్పేసి సభాముఖంగా చెప్తా ఉన్నా.